ఏలీ, ఏలీ, లామా సబక్తాని. శిలువపై యేసు ఆర్తనాదం. శిలువపై యేసు పలికిన ప్రతి మాట ఒక దివ్య సందేశం. ఆయన చివరి క్షణాల్లో పలికిన నాల్గవ మాట ఏలీ, ఏలీ, లామా సబక్తాని మన హృదయాలను కదిలించే ఆర్తనాదం. ఈ మాట వెనుక దాగి ఉన్న అర్థాన్ని, దానిలోని పరమార్థాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. యేసు శిలువపై అనుభవించిన వేదన వర్ణనాతీతం. భౌతికంగానే కాకుండా ఆత్మీయంగా కూడా ఆయన ఒంటరిగా మిగిలిపోయారు. తండ్రి అయిన దేవుడు కూడా ఆయనను విడిచినట్లుగా అనిపించింది. అలాంటి సమయంలో కూడా యేసు దేవునితో తన అనుబంధాన్ని కోల్పోలేదు. ఏలీ, ఏలీ అని పిలుస్తూ తన వేదనను దేవుని ముందు వెళ్ళగక్కాడు. ఇది మనకు ఒక గొప్ప పాఠం. కష్టాల్లో ఉన్నప్పుడు దేవుని విడిచిపెట్టకుండా ఆయనపై ఆధారపడాలని తెలియజేస్తుంది. ఏలీ, ఏలీ, లామా సబక్తాని అనేది కీర్తన 22:1లోని ప్రవచనం. దావీదు రాజు తన కీర్తనలో ఈ మాటలను పలికాడు. యేసు శిలువపై ఈ మాటలను పలకడం ద్వారా ఆ ప్రవచనాన్ని నెరవేర్చాడు. దీని ద్వారా యేసు క్రీస్తు దేవుని కుమారుడని, ఆయన ప్రవచనాల ప్రకారం ఈ లోకానికి వచ్చాడని మనకు తెలుస్తుంది. ఆయన మనకోసం తన ప్రాణాలను అర్పించి మనలను రక్షించాడు. యేసు శిలువపై పలికిన ఈ మాటలు మనకు ఓదార్పునిస్తాయి. మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు, దేవుడు మనలను విడిచిపెట్టాడని అనుకున్నప్పుడు యేసు అనుభవించిన వేదనను గుర్తుచేసుకోవాలి. ఆయన మనకోసం శిలువపై ప్రాణం పెట్టాడు. మనలను ఎప్పటికీ విడిచిపెట్టడు. ఆయనపై విశ్వాసం ఉంచితే మన కష్టాలలో కూడా ఆయన మనకు తోడుగా ఉంటాడు. దేవుని వాక్యాన్ని ధ్యానించండి, ప్రార్థన చేయండి. మీ కష్టాలను ఆయనకు తెలియజేయండి. ఆయన మీకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ సందేశాన్ని ఇతరులతో పంచుకోండి. క్రీస్తు ప్రేమను అందరికీ తెలియజేయండి.